నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కర్నూలు హార్ట్ ఫౌండేషన్ హాల్ నందు వీరశైవ రాజకీయ వేదిక విభాగం వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజకీయ నేపథ్యంలో వీరశైవులను ఏ రాజకీయ గుర్తించడం లేదని, అంతేకాకుండా తమకు ఏ విధమైన నామినేటెడ్ పదవులు కూడా ఇవ్వడం లేదని, ఈ విధమైన చర్యలు ఇక సహించబోమని, రాబోయే సార్వత్రిక ఎన్నికలలో అధికార ప్రతిపక్ష పార్టీల నుండి తమకు శాసనసభ మరియు లోక్సభ సీట్లు కేటాయించి తమ రాజకీయ భవిష్యత్తుకి ప్రోత్సహించాలని తెలిపారు. లేని ఎడల తాము స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి ఓటు బ్యాంకింగ్ ని చీలగొట్టగల సమర్థులమని తెలిపారు. ఈ వీరశైవ రాజకీయ వేదిక సభ్యులు తెలిపారు.
వీరశైవ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ తరఫున కర్నూలు నగరంలోని హార్ట్ ఫౌండేషన్ హాల్లో రాజకీయ వేదిక తరఫున ఈరోజు మేము ఒక సమావేశాన్ని పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వీరశైవ ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శిగా నేను రాజకీయ పార్టీలను కోరేదేమంటే, వీరశైవులుగా మేము చాలా కాలం నుంచి రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నాము. మా పూర్వీకుడైనటువంటి గాదిలింగన్న గౌడ్ గారు కర్నూలు పార్లమెంట్ సభ్యునిగా 4వ సభ్యునిగా కొనసాగడం జరిగింది. కాకపోతే ఇప్పుడున్నటువంటి రెండు పార్టీలు కూడా మా వీరశైవ ప్రాతినిధ్యాన్ని తగ్గిస్తున్నాయి. ఇప్పుడు మన కర్నూలు జిల్లా నుంచి రుద్రగౌడ్ గారు, వీరభద్రగౌడ్ గారు ఒక ఎమ్మెల్యే ఆశావాహులుగా ఉండి వారు సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఖచ్చితంగా రెండు పార్టీలు కూడా సీట్లు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గం, రాయదుర్గంలో కూడా మా వీరశైవులు అత్యధికంగా ఉన్నారు. ఇప్పుడు కాపు రామచంద్రరెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పటికీ వారికి సీట్లు నిరాకరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి పునరావృతమైతే ఏ రాజకీయ పార్టీ అయినా మేమందరం కూడా అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నప్పటికీ మేము వీరశైవులుగా మా వీరశైవ ఐక్యవేదిక సత్తా చూపిస్తామని ఖచ్చితంగా ప్రతి ఒక్క పార్టీ కూడా ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు ఒక ఎంపీ రెండు జిల్లాలో అసెంబ్లీ స్థానాలకు శాసనసభ్యులుగా అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు చంద్రశేఖరప్ప, వీరశైవ ఐక్యవేదిక ప్రధాన కార్యదర్శి.
వీరశైవ ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్ అంతర్గత రాజకీయ విభాగమైనటువంటి వీరశైవ పొలిటికల్ ఫోరం తరఫున ఈరోజు కర్నూలులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మా వీరశైవుల తరఫున మేము వేడుకునే ప్రధానమైన అంశము, అధికార ప్రతిపక్షాల నాయకులారా మమ్మల్ని గుర్తించండి. కర్నూలు జిల్లాలో 2,30,000 జనాభా ఉన్నటువంటి మేము 2,30,000 ఓటర్లు ఉన్నటువంటి మా వీరశైవులము ఏ రాజకీయ పార్టీ కూడా గుర్తింపు లేక నిరాదరణకు గురవుతున్నాము. అలాగే మాకు రాజ్యాంగపరమైన రావాల్సినటువంటి హక్కులు కూడా మేము సాధించుకోలేని పరిస్థితిలో ఉన్నాము. ఈరోజు ఈ జిల్లాలో మేము 18 మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేషన్ డైరెక్టర్లు, ఇంతమంది నాయకులను మేము గెలిపించుకొని కూడా ఒక ఎమ్మెల్సీ స్థానానికి కూడా నోచుకోకపోవడము, అలాగే మొదటి తరంలో ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా రాణించినటువంటి మా వీరశైవులు ఈసారి కనీసం ప్రభుత్వ దృష్టికి కూడా రాలేకపోవడము మేము చాలా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గతంలో మాకేదో పిలిచి ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చినా మేము గెలుచుకొని నిస్వార్థమైనటువంటి ప్రజాసేవ చేసినటువంటి అంశాలు ఉన్నాయి మాకు. ఆ సందర్భంలో ఈసారి ఎమ్మెల్యే పేర్లు వినిపించినా కూడా బీసీలు అని దూరం పెట్టడము, బీసీలలో కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే ప్రభుత్వం దృష్టిలో ఉండడము, వీరశైవులు వాళ్ళ దృష్టికి రాకపోవడము మేము చాలా విచారం వ్యక్తం చేస్తూ ఈరోజు మేము మా వీరశైవ ఐక్యవేదిక తరఫున మేము ప్రధానమైనటువంటి డిమాండ్, మమ్మల్ని గుర్తించండి మహాప్రభు, మమ్మల్ని గుర్తించండి, మాకు జిల్లాలో ఎమ్మెల్యే టికెట్తో పాటు ఎమ్మెల్సీ స్థానాలు కేటాయించండి. మేము ఆర్థిక పరంగా ముందుకు లేకపోయినా మీరు ఏ విధమైనటువంటి రాజకీయంగా గుర్తించాలనుకుంటున్నారో, చైర్మన్ పోస్టులు ఇచ్చాలనుకుంటున్నారో, మా జంగమ కార్పొరేషన్ కానీ, వీరశైవ కార్పొరేషన్ కానీ, అలాగే ప్రధానమైనటువంటి కార్పొరేషన్స్లో ఏదైనా అవకాశం కల్పించి మా నాయకులు ముందుకు వెళ్ళాలి. అలాగే మా విద్యా విధానాలు కూడా మా విద్యార్థులందరూ బాగుపడాలి. కాబట్టి ప్రధానమైనటువంటి అంశము మేము గత 6 సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకొస్తున్నటువంటి ఓబీసీ సాధన అనేది ఏదైతే ఉందో ఈ సందర్భంగా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. మీరు ఎలక్షన్ల లోపల వీరశైవులందరికీ మేము ఓబీసీని ఇస్తాము అని ప్రముఖంగా ఎవరైతే ప్రకటిస్తారో వారి తరపున మేము కృషి చేయడానికి మా వీరశైవ ఐక్యవేదిక సిద్ధంగా ఉంది. మిగతా విషయాలు మేము త్వరలో ప్రకటిస్తాము. రాజకీయంగా మమ్మల్ని గుర్తించిన పక్షంలో ఎమ్మిగనూరు, ఆలూరు నియోజకవర్గాలలో అవసరమైతే మా అభ్యర్థులను ఇండిపెండెంట్గా నిలబెట్టడమా, లేకుండా మా ఓటు బ్యాంకును మేము సపరేట్గా చీల్చి జయాపజయాలను తారుమారు చేసే పరిస్థితి గురించి ఆలోచించడం అనేది మేము మేధావులతో చర్చిస్తున్నాము. మిగతా విషయాలు త్వరలో మీడియాకు ప్రకటిస్తాము. నా పేరు JP Mallikarjunaiah, Veerashaiva political forum convener, Aikyavedika working president.